Right now I mean or international media అంటే లైక్ ఫోకస్డ్ ఆర్టిస్ట్ అయిపోయారు, Sensational hero అయిపోయారు అతను.
True.
సో అదే ఆ- ఆ- ఆ డెడికేషను, అనుకున్నదే సాధించాలనే will power, అవి యాడ్ అయ్యి ఇవాళ మనం ఆయన ఈ సిచ్యువేషన్ చూస్తాం.
Okay.
And coming to these points, మీకు అంటారా ఏవి? యా, మీకు I don't think అంటే మేబీ చిన్న చిన్న, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు, మన ఇంట్లోనే ఉన్నప్పుడు ఒక అన్న అన్న- అన్నయ్యకి తమ్ముడికి ఏదో కోల్డ్ వార్ జరుగుతుంటుంది, నార్మల్ రిఫ్ట్స్. ఏ ఇప్పుడు ఆ నాన్న నాకు కొన్నాడు, తనకు కొనలేదు, సంథింగ్ అలా చిన్న చిన్నవి జరుగుతాయి. నీ ఫ్యామిలీలో ఉంటుంది అది, మెగా కాంపౌండ్ అక్కర్లేదు, ఎన్ని ఫ్యామిలీలో ఉంటుంది. మీ ఫ్యామిలీలో నా ఫ్యామిలీలో ఉంటుంది.
అవును.
యా, ఈ చిన్న చిన్న వాటిని బయట థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఎంత massive గా చేస్తున్నారు.
చేస్తున్నారు.
That is the only thing. అంటే నాకు సంబంధించి నాకు ఇంటర్నల్గా తెలిసింది ఇదైతే అదే.
Okay. ఓకే.
అండ్ అన్నెసరీ నేను స్పెసిఫిక్గా చెప్పేది అదే, నా నా ట్వీట్లో కానీ ఎక్కడైనా సోషల్ మీడియా, ఇప్పుడు నేను ఏంటంటే నేను నాకు సి నా పర్సనల్గా I have my own choices.